అదే rtv app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఫ్రీక్వెన్సీ థెరపీ ద్వారా మన మానసిక సమస్యలకి ఎలా అధిగమించుకోవచ్చో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో మానసిక సమస్యలు చాలా రకాలుగా మనం సఫర్ అవుతుంటాం. దాంట్లో ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చాలామంది సఫర్ అవుతుంది నిద్ర లేనితనము, అంటే insomnia అంటాం మనం. సో రాత్రులు నిద్ర పట్టక అటు ఆల్కహాల్కి అలవాటు పడేవాళ్ళు, రకరకాల అలవాట్లు చేసుకునే వాళ్ళు చాలామందిని మనం చూస్తుంటాం. అయితే ఫ్రెండ్స్, ఈ మధ్య ఈ నిద్ర పట్టకపోవడం వల్ల మొబైల్కి అలవాటు పడిపోతున్నారు. రాత్రులు నిద్ర పట్టట్లేదు కాబట్టి కంటిన్యూగా మొబైల్ చూసేవాళ్ళు కూడా ఈ మధ్య మనం చూస్తున్నాం. నిద్ర పట్టకపోతే నిద్రలోకి వెళ్ళాలి, కానీ మనం ఏం చేస్తున్నాము, మొబైల్లోకి వెళ్తున్నాము. మొబైల్లోకి వెళ్తే మొబైల్ పెరిగిపోతుంది, ఫైనల్గా అసలు నిద్ర పట్టని రోజు వస్తుంది. సో ఫ్రెండ్స్, మన బ్రెయిన్ నుంచి రెండు హార్మోన్స్ రిలీజ్ అవుతుంటాయి. ఒకటి సెరటినైన్, రెండోది మెలటినైన్. సెరటినైన్ అనేది డే హార్మోన్ అంటాము, అంటే మార్నింగ్ టైంలో సీక్రియేట్ అవుతుంటుంది. దానివల్ల మన బ్రెయిన్ యాక్టివ్ అండ్ యాక్టివ్ మోడ్లో ఉంటాం. అదేవిధంగా మెలటినైన్ అనే హార్మోను రాత్రులు మనకు రిలీజ్ అవుతుంటుంది. దానివల్ల మనం హాయిగా నిద్రలోకి వెళ్తాము, మన బ్రెయిన్ రెస్ట్లోకి వెళ్తుంది. అయితే ఎప్పుడైతే మనం స్క్రీన్ అవర్స్ నైట్స్ పెంచామో ఆటోమేటిక్గా ఈ మెలటిన్ ప్రొడక్షన్ బదులు సెరటోనిన్ ప్రొడక్షన్ పెరిగి పూర్తిగా మనం నిద్రలేని రాత్రులు గడపాల్సి వస్తుంది. తద్వారా ఎన్నో అనారోగ్య సమస్యల్ని మనం ఫేస్ చేస్తుంటాం. యాక్చువల్లీ స్లీప్ అనేది మన బాడీకి చాలా చాలా రిక్వైర్మెంట్ అండి. ఆ స్లీప్ టైంలోనే మన బాడీ టోటల్గా బాడీని క్లీన్ చేసుకుంటుంది. ఎట్లయితే మనము ఇంటిని క్లీన్ చేసుకుంటామో అట్లా బాడీ క్లీన్ చేసుకోవడానికి స్లీప్ అనేది డిజైన్ చేయబడింది. సో ఆ స్లీప్ని మనం పర్ఫెక్ట్గా పోకపోతే మనకు చాలా రకాల హెల్త్ సమస్యలు అనుభవించాల్సి వస్తుంది. సో అలా నిద్ర పట్టని వాళ్లకు బ్రెయిన్ని స్టిమ్యులేట్ చేసి మెలటినైన్ సెరటినైన్ని బ్యాలెన్స్ చేయడానికి ఈ అద్భుతమైన టెక్నాలజీ అనేది డెఫినెట్గా ఉపయోగపడుతుంది. మీరు ట్రై చేయండి. సో దీనివల్ల ఏమవుతుందంటే ఆ బ్రెయిన్లో ఉండే హార్మోన్స్ని స్టిమ్యులేట్ చేయడం వలన ఆ నిద్రలేని తనం నుంచి మనం బయటికి రావచ్చు. తద్వారా సౌండ్ స్లీప్ మనం ఎంజాయ్ చేయొచ్చు. సో ఇప్పుడు ఈ నిద్రలేని తనానికి ఒక అద్భుతమైన ఫ్రీక్వెన్సీ థెరపీలో ఒక డివైస్ అనేది ఉంటుందండి. దీన్ని హీలీ అంటారు. ఈ డివైస్ ద్వారా మనం ఏం చేస్తామంటే, డివైస్ లోపల ఒక ప్రోగ్రామ్ ఉంటుందండి. ఆ ప్రోగ్రామ్ పేరు insomnia. ఆ ప్రోగ్రామ్ అలానే స్లీప్ సిస్టమ్ అనే ప్రోగ్రామ్. ఈ రెండు ప్రోగ్రామ్స్ మనం రన్ చేసుకోవడం వల్ల మన బాడీకి డివైస్ని కనెక్ట్ చేసుకొని థెరపీ తీసుకోవడం వల్ల మన బ్రెయిన్లో ఏదైతే మెలటోనిన్ సీక్రేషన్ ఉంటుందో దాన్ని స్టిమ్యులేట్ చేసి తద్వారా మనకు సౌండ్ స్లీప్ అందించే విధంగా మనకు హెల్ప్ చేస్తుంది. Thank you very much అండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.